ఈ చిన్నపిల్ల దాగుడుమూతలు ఆడుకుంటూ ఫ్రిజ్లోకి వెళ్లి దాక్కుంటుంది. ఇంతలో ఆ ఫ్రిజ్ డోర్ మూసుకుపోతుంది. అప్పుడు ఈ చిన్న పిల్ల డోరు తోస్తుంది. కానీ ఈమె బలం సరిపోక ఆ డోరు ఓపెన్ అవదు. అప్పుడు ఈ అమ్మాయి తన తల్లికి ఫోను చేస్తుంది. అయితే బిజినెస్ మీటింగ్లో ఉన్న ఈమె తన కూతురు ప్రమాదంలో ఉందని తెలిసి వెంటనే బయలుదేరుతుంది. అయితే మార్గం మధ్యలో ట్రాఫిక్ జామ్ అవుతుంది. దీనితో ఈమెకి టెన్షన్ స్టార్ట్ అవుతుంది. అయితే ఫోనులో తన కూతురు మాట డల్ అయ్యేసరికి ఈమెకి మరింత కంగారు పుడుతుంది. కాసేపటికి ఈమె తన కూతురు ఉన్న స్కూల్ దగ్గరికి వస్తుంది. ఈమె చూసుకోకుండా టీచర్ను గుద్దేస్తుంది. అలాగే ఆమెతో నా కూతురు ఫ్రిజ్లో ఇరుక్కుని పోయింది అని చెప్తుంది. కానీ టీచర్ ఈమె అబద్ధం చెప్తుందని అనుకుంటుంది. అలాగే ఈమెను కోపంతో కింద పడేస్తుంది. అలాగే ఈ స్కూల్లో ఎలాంటి ఫ్రిజ్లు లేవని చెప్తుంది. అప్పుడు ఈమె తన కూతురుకు ఫోన్ చేస్తూ స్కూల్ అంతా వెతుకుతూ ఉంటుంది. ఇంతలో ఈమెకి తన కూతురి హెయిర్ పిన్ దొరుకుతుంది. ఇది తన కూతురిదే అని ఈమె అనుకుని అక్కడున్న డోరు తీసుకుని లోపలికి పడుతుంది. కానీ ఆ గదిలో ఏమీ ఉండదు. దీనితో సెక్యూరిటీ అక్కడికి వచ్చి స్కూలు ప్రాపర్టీ ధ్వంసం చేస్తున్నందుకు ఈమెను పట్టుకుంటారు. ఇంతలో అక్కడికి పోలీసులు వస్తారు. ఇక్కడ జరిగింది అంతా తెలుసుకున్నాక పోలీసు టీచర్తో ఇక్కడ ఏమైనా ఫ్రిజ్లు ఉన్నాయా అని అడుగుతాడు. అప్పుడు టీచర్ కిచెన్లో ఒక ఫ్రిజ్ ఉందని చెప్తుంది. వెంటనే ఈమె పరిగెత్తుకుంటూ వెళ్లి ఆ ఫ్రిజ్ తెరిచి చూడగా తన కూతురు స్పృహ కోల్పోయి పడి ఉంటుంది. వెంటనే ఈ చిన్నపిల్లను రెస్క్యూ చేస్తారు. మరిన్ని స్టోరీలు రోజు చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.